హాయ్ అండి, @The Reality 981 channel నుంచి సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు నవగ్రహాల గురించి తెలుసుకుందాము. నవగ్రహాలు అనగా సూర్యుడు, చంద్రుడు, కుజుడు, బుధుడు, గురుడు, శుక్రుడు, శనీశ్వరుడు, రాహు, కేతు చెప్పేస్తాం. నవగ్రహాలు గురించి టకటక చెప్పేస్తాం. కానీ వారి భార్య పేర్ల గురించి తెలుసుకుందాం ఇప్పుడు. సూర్యదేవునికి ఇద్దరు భార్యలు. వారు ఛాయాదేవి, ఉషాదేవి. ఉషాదేవి, ఛాయాదేవి. చంద్రుడికి రోహిణి, కుజుడు శక్తిదేవి, బుధుడు జ్ఞానశక్తిదేవి, గురుడు తారాదేవి, శుక్రుడు సుకీర్తిదేవి, శనీశ్వరుడికి జ్యేష్ఠాదేవి, రాహువు కరళీదేవి, కేతువు చిత్రాదేవి. వారి భార్య పేర్లు ఇవి మాట. మనము జీవితంలో ఈ రాహుకేతువులు ప్రభావము, శని పిరుడు నడుస్తుందని, ఏలినాటి శని అని, అర్ధాష్టమి శని అని, గురుడు వక్రించాడంటే మనం ఏమన్నా పనులు తలపెట్టామనుకోండి అవి జరగమని, ఇట్లాగా ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క ప్రభావం మనుషుల మీద. అంటే జీవితంలో ఒకసారైనా ఈ గ్రహాల బారిన పడతారు అని జ్యోతిషులు, సిద్ధాంతులు అందరూ చెప్తూ ఉంటారు. కొన్ని విషయాలు గమనిస్తే అది నిజమే అని కూడా అనిపిస్తుంది. ఎందుకంటే నేను కూడా ఈ గ్రహాల బారిన పడ్డాను, అనుభవించాను. వాటి పరిహారాలు చేయించుకోవాలి. చేయించుకుంటే వాటి దోష ప్రభావం తగ్గుతుంది. అంటే ఇప్పుడు గుడ్డి కన్ను కంటే మెల్లకన్ను ఎట్లాగా అట్లాగా ఆ ప్రభావం ఈ దోషాలు, జపాలు, దానాలు, శాంతులు చేయించుకోవటం వలన గుడ్డి కన్నుల్లా మెల్లకన్ను ఎట్లాగా తగ్గుతుందో అట్లాగా మనకి శాంతిస్తారన్నమాట. మనకి అంతగా ప్రభావం తగ్గుతుంది, ఎక్కువ ప్రభావం చూపించకుండా. ఈ గ్రహాలు, ఈ శని దోషాలు ఉన్నవాళ్ళు ప్రతిరోజు మన చుట్టుపక్కల నవగ్రహ గుళ్ళు ఉంటాయి. ప్రతిరోజు పోయి అక్కడ 11 ప్రదర్శనలు చేస్తే ప్రతిరోజు అన్నమాట, ఉదయం లెగంగానే వెళ్ళి 11 ప్రదక్షిణాలు చేసి మనము మళ్ళీ రివర్స్లో 2 ప్రదర్శనలు చేయాలి. అవి రాహుకేతువులు అన్నమాట. అంటే రాహుకేతువులది అంత పవరు ఉంటుందన్నమాట. అలా చేసినట్టయితే వాటి ప్రభావం తగ్గుతుందని మన పెద్దవాళ్ళు, సిద్ధాంతులు, జ్యోతిషులు అందరూ చెప్తూ ఉంటారు. మనం చూస్తాను. నాకు కూడా అది నేను అనుభవించాను. ప్లస్ నా జాతకంలో ఉన్నప్పుడు నేను అనుభవించాను. చుట్టుపక్కల అంటే నా దగ్గర వాళ్ళు జాతక ప్రభావం ఇప్పుడు ఏంటి ఈ పని అవ్వట్లేదు, ఎందువల్ల ఎంత పెట్టు ఏదో ఒక ఆటంకం, ఆ పని జరగదు. అనుకోకుండా ఆరోగ్యం పాడైపోవటం, అనుకోకుండా ఆరోగ్యం పడటం. ఎందుకు ఏం బాగానే ఉన్నా నిన్నటి మొన్నటి దగ్గర అనుకోకుండా ఆరోగ్యం అది సమస్య, ఆరోగ్య సమస్య. ఎన్ని మందులు అటు డాక్టర్ల చుట్టూ తిరుగు, ఏం చేసినా కూడా ఆరోగ్యం సమస్య అదే పట్టి పీడిస్తూనే ఉంటుంది. ఇంకొకటి అపనిందలు, అవమానాలు, అస్సలు డబ్బు లేకపోవటం, ధన వ్యయం ఖర్చు అయిపోవటం. ఒక సమస్య కాదండి, ఏదో ఒకటి ఈ శని పీరుడు, ఈ గ్రహాలు పీడ ఉన్న వాళ్ళకి ఆ ప్రభావము ఏదో ఒక రకంగా ప్రతిరోజు గ్రాడ్యువల్గా పెరుగుతూనే ఉంటుంది. అలాంటి సమయంలో మనము ఈ గ్రహాలకి శాంతి పూజలు, జపాలు, దానాలు చేయడం, ఈ ప్రదక్షిణాలు చేయటం, సూర్యుడు ప్రత్యక్ష దైవం, అన్నీ దేవుళ్ళు చూస్తాం, గుళ్ళకి వెళ్తాం, అన్నీ చేస్తాము, వాటి నమూనా దండం పెట్టుకుని వస్తాం. కానీ మనకు వెళ్ళకుండా ఇంటి దగ్గరే సూర్యుడు ఉదయాన్నే మనకి ప్రత్యక్ష దైవం సూర్య భగవానుడికి, ఆ భగవానుడికి రెండు చేతులు ఎత్తి నమస్కరించి సూర్యునికి కాసినన్ని నీళ్లు అంటే మనము వదిలితే మన ఆరోగ్యం కుదుట పడుతుంది అని గట్టి నమ్మకం. అలా చేయటం వల్ల చాలా మంచిది. ఆయనకి ముఖ్యంగా ఆదివారం రవి వారాల్లో ఆదివారం రవి అని, రవివారం అని కూడా అంటారు. రవి అంటే సూర్య భగవానుడే. ఆయన చేయటం వల్ల మనకి ఆరోగ్యం బాగా కుదుట పడుతుంది అని చెప్పేసి మనం తెలుసుకోవాల్సిన విషయము. ఇవన్నీ ఏంటి, ఇవన్నీ చేస్తే మనకి డబ్బు వస్తుందా, ఆరోగ్యం బాగుపడుతుందా, ఇవన్నీ నమ్మకాలు, మూఢనమ్మకాలు, వీళ్ళు ఇలాగే చెప్తారు, ఈ అపనిందలు ఇవన్నీ మనం చేసుకుంది, మన చేతిలో చేసుకున్నాం, మనం అనుభవించాలి. ఈ గ్రహాలకి, ఈ పూజలకి, ఈ శాంతులు జపాలు జరపడం వల్ల మనకేమన్నా మంచి జరిగిద్దా, ఏమైనా జరిగిద్దా అంటారు. కానీ అది ఆ నమ్మకం లేని వాళ్ళు ఓకే, అది ఓకే, వాళ్ళు వాళ్ళ ఇష్టం, వాళ్ళకి నమ్మకం లేదు. నమ్మకం ఉండి చేయించుకోవాలి. దేవుడికి నమ్మిన వాళ్ళు, దేవుడు ఉన్నాడంటే దేవుంది, దేవుందంటే దేవుడు ఉన్నాడు, అంతే కదా. దేవుడు మనకి శాంతి పూజలు చేయించుకుంటే దేవుడు మన మీద కరుణిస్తాడు, ఈ గ్రహాలు అనుగ్రహిస్తాయి, కొద్దిలో కొద్ది శాంతింపజేస్తాయి, కుదుట పడతారు అన్నది నేను అనుభవంతో నేను తెలుసుకున్నాను. ప్లస్ నా చుట్టుపక్కల అంటే ఉంటారు కదండి మనకి అత్యంత దగ్గరగా ఉండే వాళ్ళు, వాళ్ళ జాతక ప్రకారం ఉన్నా కూడా ఇలాంటి చేయటం వల్ల ఫలితము నేను చూశాను, మంచిగా చూశాను. ఇవి నమ్మిన వారు మటుకి ఇలా పూజలు ఇవి చేసుకోవటం వల్ల నా ఒపీనియన్ ఇది చేయించుకోవటం వల్ల శాంతిస్తుంది అని చెప్పేసి చెప్తున్నాను. ఈ మధ్యనే నేను ఒక వీడియో కూడా పెట్టాను. ఈ శనీశ్వరుడికి జపాలు శాంతులు చేయించుకోవటానికి మందపల్లి ఒకటి, ఇంకా మన ఆంధ్రాలో ఉన్నట్టుంది అది, మహారాష్ట్రలో శని సింగనాపూరు, అక్కడికి వెళ్తే మటుకి చాలా ఫలితం లభిస్తుంది. కాకపోతే అక్కడ ఏంటంటే లేడీస్కి పూజ చేసే, అభిషేకం చేసే ఇది లేదు, అవకాశం లేదు. మనం లేడీస్ వెళ్ళి అక్కడ దూరం నుంచే ఆయనకి నమస్కారాలు పొంది ఆశీర్వాదం పొందాలి. మగవారు ఉంటారు కదా, మన వెంట వచ్చిన వాళ్ళు, వాళ్ళతో నువ్వుల నూనెతో అభిషేకం చేయిస్తే మంచి ఫలితం లభిస్తుంది. ఆ నువ్వుల నూనెలో కూడా రెండు రకాలు ఉన్నాయి. ఎర్రటి ఒకటి ఉంటుంది, పసుపు రంగులో ఒకటి ఉంటుంది. ఎర్ర నువ్వుల నూనె మనకి మంచి ఫలితాన్ని ఇస్తుంది. అది కరెక్ట్ అని అంటారు అందరూ. ఇకపోతే ఏంటంటే ఈ శనీశ్వరుడు 7.5 సంవత్సరాలు పడితే 7.5 సంవత్సరాలు ఉంటుంది అని చెప్పేసి మనకు తెలిసిన విషయమే. అప్పుడు 7.5 సంవత్సరాలు ఇబ్బంది పెట్టరు ఆయన. ఒక పీరియడ్ ఉంటుందన్నమాట. ఆ పీరియడ్ దాటిన తర్వాత ఆయన మనకి మంచి కలగజేస్తాడు. అసలు ఇంకొక విషయం, ఇది కాకుండా ఇంకొక విషయం ఉంది. మంచి వారికి శనీశ్వరుడు ఎప్పుడు మంచి చేస్తాడు. ఆయన చెడు తలపెట్టారు. అంత మహానుభావుడు. శనా అని భయపడాల్సిన అవసరం లేదు. శనీశ్వరుడు చాలా మంచి ఆయన. ఆయన నమ్ముకుని పూజలు చేసి ఆయన నామాలు చదువుకొని, అంటే ఆ పీరియడ్లో ఉన్నవాళ్ళు చేసుకుంటే చాలా మనకి శాంతింప చేస్తారు. ఆ గ్రహ ఆయన శాంతింప చేసుకొని మనల్ని కాపాడతారు. మన దోషం తగ్గుతుంది. రెండోది వచ్చి వీటికి రాహుకేతువులు, అమ్మో రాహుకేతువులు అంటే మాత్రం మనము చాలా భయపడాల్సిన విషయము. అసలు ఆరోగ్యం బాగోదు. ఆరోగ్యం ఎంత బాగోదంటే రోజు ఏదో ఒక సమస్య. ఈరోజు ఇది ఉంది, రెండో రోజు వచ్చేప్పటికి ఇంకొకటి వస్తుందన్నమాట. ఇది తగ్గిందిలే అనుకోవటానికి లేదు, ఇంకోటి తయారవుతుంది. ఈ రాహుకేతు పూజలు ఎక్కడ చేస్తారంటే మనకి ఈ పూజ చేసుకున్నా కూడా మనకి ఏమైనా అనుకున్న పనులు ఏదైనా సరే ఏమి జరపనివ్వరన్నమాట. రాహుకేతు వీళ్ళిద్దరూ ఒక్కళ్ళే దేవతలు. అప్పుడు అమృతం పోసేటప్పుడు స్టోరీ ఉంది కదా, మీకు తెలిసే ఉంటుంది. అట్లాగా ఇలా నరికేస్తారు. నరికేస్తే రెండు భాగాలు అయిపోతుంది అన్నమాట. ఈ పాము రూపంలో బాడీ మొత్తం పాము, హెడ్ వచ్చి ఈయన ఉంటారు రాహు. మనిషి శరీరం హెడ్ వచ్చి పాము ఇది ఉంటుందన్నమాట. నాకు తెలిసినంతవరకు ఇది ఒక్కళ్ళే. కానీ వాళ్ళు మటుకి పడితే మటుకి మహా డేంజరు. దానికి శ్రీకాళహస్తిలో పూజలు చేస్తారు. కాళహస్తిలో పూజలు జరుపుతారు. రాహుకేతులు టెంపుల్కి ఎక్కడెక్కడి నుంచో వచ్చి ప్రముఖులు కూడా వచ్చి ఆ రాహుకేతు పూజ చేయించుకుంటారు. ఇలా ఆరోగ్యం బాగోక ఇబ్బందులు పడే వాళ్ళు కూడా వెళ్ళి అక్కడ చేయించుకుంటారు. రెండోది ఇక్కడ మన గుంటూరు కాకాని, గుంటూరు దగ్గర కాకాని అక్కడ ఉంది, అక్కడ కూడా చేస్తారు. మళ్ళీ మోపిదేవిలో చేస్తారు. ఇంకా చాలా చోట్ల కూడా చేస్తారు. అక్కడికే వెళ్ళి చేసుకోవాలి అని ఏం లేదు, ఎక్కడైనా చేసుకోవచ్చు. కానీ ముఖ్యంగా మాత్రం శ్రీకాళహస్తిలో చేస్తే మంచి ఫలితం లభిస్తుందని మనకి చెప్తారు అందరూ కూడా. ఇదండి నవగ్రహాల గురించి, వారి భార్యల గురించి, వారు జీవితంలో మనకు ఏ మనిషికైనా ఒకసారి ఈ నవగ్రహాల బారిన పడతారంట. ఆ పడినప్పుడు మనకి ఎంత ఇబ్బంది కలుగుతుందో మనకి తెలుస్తుంది. ఈరోజు తెలుసుకున్నాం. మరి మళ్ళీ ఈ నవగ్రహాల గురించి ఇంకొంత సమాచారం మరొక వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఇదండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చి కలుస్తాను. బాయ్ అండి. బాయ్.